Nandyal city cable కార్యాలయం నందు సంస్థ చైర్మన్ ఏవి సుబ్బారెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా సోమవారం నిర్వహించారు.
దిల్లు వెయ్యేళ్ళు జీవించు నూరేళ్ళు, తరించి నీ వాళ్ళు స్మరిస్తూ అయినోళ్ళు. నేల తల్లి గొంతు ఎత్తి పల్లెలన్నీ పల్లవించి తెలిపినాయి నీకు ఈ క్షణం జన్మదిన శుభాకాంక్షలే.
రాష్ట్ర విత్తనాభివృద్ధి సంస్థ మాజీ చైర్మన్, టీడీపీ సీనియర్ నాయకుడు, నంద్యాల సిటీ కేబుల్ సంస్థ చైర్మన్ ఏవి సుబ్బారెడ్డి జన్మదిన వేడుకలను స్థానిక కార్యాలయం నందు నిర్వహించారు. సిటీ కేబుల్ కార్యాలయ మేనేజర్ శ్రీరామ్ రెడ్డి ఆధ్వర్యంలో కేకును కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. నంద్యాల జిల్లాలో ఏవి సుబ్బారెడ్డి రాజకీయంగా టీడీపీలో క్రియాశీలకంగా వ్యవహరించడంతో పాటు ప్రజాసేవలో మంచి గుర్తింపు ఉంది. ఆళ్లగడ్డ, నంద్యాల నియోజకవర్గ పరిధిలో ఎంతో మంది అనాథలకు, అభాగ్యులకు, పేదలకు అండగా నిలిచి సేవా కార్యక్రమాలు నిర్వహించిన ఘనత ఏవి సుబ్బారెడ్డికి దక్కింది. ముస్లిం పేద కుటుంబాలకు ఆర్థికంగా, వస్తుపరంగా అండగా నిలిచాడు. నంద్యాల సిటీ కేబుల్ చైర్మన్ గా నంద్యాల జిల్లా వ్యాప్తంగా శ్రీశైలం, పాణ్యం, నంద్యాల, ఆళ్లగడ్డ, బనగానపల్లి నియోజకవర్గం పరిధిలో కేబుల్ ప్రసారాలను అందిస్తున్నారు. జిల్లాలో ప్రజాసేవ చేస్తూ ప్రజల మన్ననలను పొందారు. కేబుల్ మేనేజర్ శ్రీరామరెడ్డి మాట్లాడుతూ సంస్థ చైర్మన్ ఏవి సుబ్బారెడ్డి చేసిన ప్రజాసేవను స్ఫూర్తిగా తీసుకొని సమాజానికి అండగా నిలవాలని కోరారు. రాజకీయంగా ఉన్నత స్థాయికి చేరుకొని జిల్లా ప్రజలకు సేవలు అందించాలని కోరారు. నంద్యాల సిటీ కేబుల్ సిబ్బంది పాల్గొన్నారు.
ఏళ్ళు జీవించు నూరేళ్ళు, తరించి నీ వాళ్ళు స్మరిస్తూ అయినోళ్ళు. నేల తల్లి గొంతు ఎత్తి పల్లెలన్నీ పల్లవించి తెలిపినాయి నీకు ఈ క్షణం జన్మదిన శుభాకాంక్షలే. వర్ధిల్లు వెయ్యేళ్ళు, జీవించు నూరేళ్ళు, తరించి నీ వాళ్ళు స్మరిస్తూ అయినోళ్ళు. నేల తల్లి గొంతు ఎత్తి పల్లెలన్నీ పల్లవించి తెలిపినాయి నీకు ఈ క్షణం జన్మదిన శుభాకాంక్షలే.
హాయ్, హలో, అందరికీ నమస్కారం. నేను మీ పల్లవి గౌడ.
నేను మీ అఖిల్ శెట్టి.
So don't forget to subscribe Nandyal Communications.